సంపన్న ఇమిగ్రేట్లకు ట్రంప్ గోల్డ్ కార్డ్, 44 కోట్లు పెట్టుబడి పెడితే అమెరికా సిటిజన్షిప్. ప్రస్తుతం ఉన్న EB-5 investor వీసాలు రద్దు. 2 వారాల్లోనే కొత్త గోల్డ్ కార్డ్ స్కీమ్ అమలవుతుందన్న ట్రంప్. అమెరికాలో సెటిల్ అవ్వాలనుకునే సంపన్నులకు US president Donald Trump golden offer ప్రకటించారు. యుఎస్లోని కంపెనీల్లో $5 మిలియన్ సుమారు 44 కోట్లు పెట్టుబడి పెడితే గోల్డ్ కార్డు వీసాలు జారీ చేస్తానని, వాటితో యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుందని వెల్లడించారు. మంగళవారం వైట్ హౌస్లో ట్రంప్ ఈ కొత్త స్కీమ్కు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. అనంతరం అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఇది ఎందుకు తెలుసా? ప్రస్తుతం అయితే అమెరికా ఆర్థిక పరిస్థితి మొత్తం చిన్న భిన్నమైంది. ఏఐ తోటి ఒక్కటేసారి ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పగూలే పరిస్థితికి వచ్చింది. అయితే కుప్పగూలిన ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడంలో భాగంగా, ఆ వ్యూహంలో భాగంగా డొనాల్డ్ ట్రంప్ ఇట్లా ఏం చేసిండంటే, అమెరికాకు పోయి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి ఉన్న భారతీయులు కావచ్చు, ఇంకా విదేశాల నుండి వచ్చిన వాళ్ళు కావచ్చు ఉన్నారు కదా, సంపన్న ఇమిగ్రేట్లకు అందుకే ఈ గోల్డ్ కార్డు ఇచ్చిండు. ఎవడెవడైతే ఇతర దేశంలో ఇప్పుడు భారతదేశం నుండి పోయిన వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ నుండి పోయినప్పుడు కావచ్చు, న్యూజిలాండ్ నుండి పోయిన వాళ్ళు కావచ్చు, ఇట్లా వేరే వేరే దేశాల నుండి పోయిన వాళ్ళు ఉన్నారో ఇక అక్కడనే సెటిల్ అవ్వాలని మీరు అనుకుంటే ఇగో 44 కోట్ల పెట్టుబడి పెడితే మీకు గోల్డెన్ కార్డు అని ఒకటి ఇస్తాం. ఇక ఆ గోల్డెన్ కార్డు మీకు ఉంటే మీరు ఇక అమెరికా పౌరసత్వాన్ని పొందొచ్చు. అంటే ఈ విధంగా ఇది పెట్టుబడులను ఆకర్షించడానికి, పెట్టుబడులను రాబట్టడానికి ట్రంప్ వేసిన ఒక అద్భుతమైన వ్యూహంగా కూడా దీన్ని మనము చెప్పొచ్చు. ఇలాంటి వ్యూహంతో ఆర్థిక వ్యవస్థను మళ్ళా అమెరికాను ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలబెట్టాలనే ఒక ఆలోచనతోటి ఈ స్కీమ్ తీసుకొచ్చినట్టు కూడా మనకు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. చైనా దెబ్బకు అమెరికా అతల కుతలం అయిపోతుంది. మనం చైనోళ్ళను ఇన్ని రోజులు కామెడీ చేసేది, నిజానికి చైనోళ్ళు ఎప్పుడు కొత్త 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 సృష్టిస్తాను. ప్రతిసారి ఒక కొత్త ఇన్నోవేషన్ వాడే సృష్టిస్తాడు, వాడే సృష్టి వాడుకోర్రాబాయ్ అని ప్రపంచానికి వదులుతాడు. మనం వాటి మాలిన పడి మనం వాడుతూనే ఉన్నాం, వాడుతూనే ఉన్నాం. ఈ మధ్య వాడు కనిపెట్టిన ఏఐ తోటి ఒకళ్ళు పెళ్లి జరుగుతుంది, ఒక ఇంట్లో పెళ్లి జరుగుతా అంటే వాళ్ళ కొడుకు చనిపోయినట్ట, వాళ్ళ పెద్ద కొడుకు. రెండో కొడుకు పెళ్లి జరుగుతా అంటే వాళ్ళ పెద్ద కొడుకును స్వర్గం నుండి పెళ్లికి వచ్చినట్టు ఈ ఏఐ ద్వారా రూపొందించిండ్రు. దాన్ని చూసి ఒక్కటే ఏడుపుగా పెళ్లి మంటంలో ఉన్నోళ్ళు, పెళ్లి పిల్ల, పెళ్లి కొడుకు, పెళ్లి పిల్ల తండ్రి, పెళ్లి కొడుకు తండ్రి, వాళ్ళ అమ్మ అందరూ కలిసి ఒక్కటే ఏడుపు. ఆడు స్వర్గం నుండి ఇట్లా నడుచుకుంటూ వచ్చి వీళ్ళకి అక్షింతలు వేసి వీళ్ళని దీవించి మళ్ళీ తిరిగి మళ్ళా వచ్చే సంవత్సరం వస్తా నేను అని మళ్ళీ తిరిగి పోయేటట్టు ఆ ఏఐ వీడియోని తయారు చేసిండ్రు. అంత సృష్టించలే ఆ చైనోళ్ళు, గా స్థాయికి పోయిన వాళ్ళు గట్ల చేసిండ్రు. కాబట్టి ఆ దెబ్బతోటి మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. దాన్ని కాపాడుకోవడానికి ఇట్లా ట్రంప్ గారు ఎవడెవడు ఉన్నాడు ఈ అమెరికాలో వందల కోట్లు సంపాదించిన వాళ్ళు, వేరే దేశం నుండి వచ్చి వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవడెవడు ఉన్నాడు అని చూసి వాళ్ళకు, అరే బాబు మీకు గోల్డెన్ కార్డులు ఇస్తా, మీరు 44 కోట్ల రూపాయల పెట్టుబడి మా దేశంలో పెడితే మీకు గోల్డెన్ కార్డులు ఇస్తా, మీరు ఇక అమెరికా పౌరసత్వం పొందినట్టే అని ఒక గోల్డెన్ ఆఫర్ చేసిండు. ఇది అద్భుతమైన వ్యూహమే, ట్రంప్కు మంచి వ్యూహమే వచ్చింది, మంచి ఆలోచనే వచ్చింది.